హలో అండి, welcome back to our channel. నేను మీ భవానీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీరందరూ సపోర్ట్ ఇస్తే నేను చాలా బాగుంటాను. ఇంకా ఈరోజు వీడియోలో వచ్చేసి మన ఛానల్లో బ్యూటిఫుల్ కలర్స్ తోటి బ్యూటిఫుల్ వీడియో తోటి అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. చూడండి కలర్స్ అండి, చాలా బాగున్నాయి కదా. ఇవి బయట కొనుక్కొచ్చాను అనుకుంటున్నారు కదా, లేదు లేదు, ఇంట్లోనే చేశానన్నమాట. ఇవి ఇంట్లో చేసినవి కలర్సేనండి. చూడండి ఎంత బాగున్నాయో కదా కలర్స్, బయట కొన్న వాటిలాగానే ఉన్నాయి కదా. మన ఇంట్లోనే ఈజీగా ఎక్కువ ఖర్చు లేకుండా సింపుల్గా ఎక్కువ కష్టపడకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. వీడియోలోకి వెళ్ళి చూసేయండి ఒక్కసారి అయితే. చూడండి నేనైతే మొత్తం సెవెన్ కలర్స్ అయితే చేశానండి. మీరు ఎన్ని కావాల్సిన కలర్స్ అయినా అన్నీ చేసుకోవచ్చు, ఎంతనన్నా చేసుకోండి. ఇలా చూపించే విధానంలో చేసుకున్నానంటే ఎన్నంటే అంత చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేవి సంక్రాంతి న్యూ ఇయర్కి అయితే మంచి ముగ్గు ఇంటి ముందు వేసుకొని కలర్స్ అయితే వేసుకుంటూ ఉంటాం కదా, చాలా కలర్స్ పడుతూ ఉంటాయి కాబట్టి ఇలా చేసుకోండి. మన చేతులతో చేసుకొని ముగ్గు వేసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరే ఉంటుంది కదా. ఇవి ఎలా చేసుకోవాలనేది వీడియోలకైతే వెళ్ళి చూసేద్దాం పదండి. ఇంకా కలర్స్ చేసుకోవడానికైతే ఇవి పడతాయి అన్నమాట. ఇది ఇడ్లీ రవ్వ అండి, ఫుడ్ కలర్స్ ఈ రెండు పడతాయి అన్నమాట. ఈ కలర్స్ ఇడ్లీ రవ్వ అనేది మన ఇంట్లో రెగ్యులర్గా వాడుకుంటూ ఉంటాం కాబట్టి ఇంట్లో అవైలబుల్గానే ఉంటుంది కదా, పెద్ద కొనుక్కోవాల్సిన పని అయితే ఏం లేవు అనమాట. సో ఇంకా ముందుగానైతే ఒక ప్లేట్ తీసుకొని దీంట్లోకి అయితే ఇడ్లీ రవ్వని రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నాను. మీరు ఎంత కలుపుకోవాలనుకుంటున్నారో అంతైనా తీసుకోవచ్చండి. కొంచెం పెద్ద ప్లేట్ తీసుకొని ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి అయితే నేను డార్క్ గ్రీన్ అయితే కలుపుతున్నానండి. చూడండి గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ అయితే వేసాను. ఇలా మొత్తం రవ్వలోకి అయితే మొత్తం కలిపేసుకోవాలి నీట్గా. చూడండి ఎక్కడ చిన్న ఉండ కూడా ఉండొద్దు అనమాట. ఎక్కడ కలర్ అనేది గ్రీన్ కనిపించకుండా మొత్తం రవ్వలోకి కలిసిపోవాలన్నమాట. ఈ కలర్ అనేది చూపిస్తున్న విధంగా ఇలా మొత్తం కలిపేసుకోండి నీట్గా. చూడండి ఎక్కడ కలర్ కనిపించట్లేదు కదా, అలా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. మంచి కలిసిపోయింది కదా. ఇప్పుడు చూస్తే రవ్వలాగానే కనిపిస్తుంది, కలర్ ఎక్కడ లేదు కదా. ఇప్పుడు చూడండి మ్యాజిక్, వావ్, చూసారు కదా వాటర్ వేయగానే ఎంత కలర్ వచ్చేసిందో కదా. ఇదే అనమాట కలర్ ఇలా వచ్చేస్తుంది అండి కలర్స్ చేసుకోవడానికి ఇదే అనమాట. చూడండి ఇప్పుడు మంచి కొన్ని కొన్ని వాటర్ ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మొత్తం మంచి కలిపేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం పిసుకొద్దండి, లైట్గా ఇలా కలపాలన్నమాట. మీద మీద కొన్ని వాటర్ వేయాలండి. నేను ముందుగా చూసారు కదా రెండు టేబుల్ స్పూన్లు మాత్రమే వేసాను, ఇంత కలర్ వచ్చేసింది. ఎక్కువ వాటర్ అయితే వేయొద్దండి, కొన్నే వేసుకోండి. కొన్ని కొన్ని వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోండి. ఇలా సరిపోకపోతే ఇంకొక కొన్ని డ్రాపు హాఫ్ టేబుల్ స్పూన్ అలా ఒక వన్ టేబుల్ స్పూన్ అలా చూసుకుంటూ లైట్గా వేసుకొని ఇలా మొత్తం కలర్ కలిపేసుకోవాలి. నేను మీకు క్లియర్గా అర్థమయ్యేలా చూపించడానికి ఇక్కడ దగ్గరికి పెట్టి మరీ చూపిస్తున్నానండి, కలర్ మాత్రమే చూపిస్తున్నాను చూడండి. ఇక నాకు కొంచెం ఇంకా డార్క్ కావాలి కోసం ఇంకా కొన్ని వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. రవ్వ ఎక్కడ కనిపించదండి, మొత్తం కలర్ లాగా కలిసిపోవాలన్నమాట. అంత బాగుంటేనే కలర్ మంచిగా ఆరిన తర్వాత కలర్ మంచిగా వస్తుంది అనమాట.
చూడండి, ఇప్పుడు సరిపడా నేనైతే వాటర్ వేసాను కాబట్టి కలిపేసాను మంచిగా నీట్గా కలిసిపోయింది కదా. చూడండి కలర్ అయితే రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత బాగుందో కదా గ్రీన్ కలర్. ఇది ఒక్క రెండు రెండు నిమిషాలు ఫ్యాన్ కింద ఆరబెడితే కలర్ అయితే రెడీ అయిపోయినట్టే, గ్రీన్ కలర్ రెడీ అయినట్టే. చూడండి ఎంత బాగుందో కదా, బయట కొన్నట్టుగానే ఉంటుంది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసాం కాబట్టి కొంచెం తడిగా ఉంది, ఆరితే మంచిగా పొడిగా వచ్చేస్తుంది. చూసారు కదా గ్రీన్ కలర్ ఎంత బాగుందో కదా. ఇప్పుడు రెండో కలర్ అయితే యాడ్ చేసుకుందాం. దానికోసం మరొక ప్లేట్ అయితే తీసుకొని ఇప్పుడు దీంట్లో కూడా నేను ఒక వన్ టేబుల్ స్పూన్ నరనే వేసానండి రవ్వనైతే, ఎందుకంటే గ్రీన్ ఎక్కువ పడుతుంది కాబట్టి ఎక్కువ క్వాంటిటీ కలుపుకున్నాను, కొంచెం ఇది తక్కువనే వేసుకున్నాను. ఇలా వేసుకొని దీంట్లోకి అయితే ఫుడ్ కలర్ వేసుకున్నానండి. ఇది రెడ్ కలర్ అనమాట. ఇది కొంచెం రెడ్ కలర్ అయితే కొంచెం డార్కే ఉంటుంది ఇది కూడా. ఇప్పుడు మొత్తం రవ్వలోకి అయితే ఇది కూడా నీట్గా కలిపేసుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకోవాలి ఇలాగా. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే బటన్ ఉంటుంది పైన, అది క్లిక్ చేయండి. కింద ఆల్ అండ్ బటన్ అయితే వచ్చేస్తుంది, అది క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుందండి. వీడియోకి కూడా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. ఇప్పుడైతే రవ్వలోకి ఇలా రెడ్ కలర్ అయితే వేసాను కదా, కొన్ని వాటర్ అయితే వేయంగానే చూడండి కలర్ అయితే ఎంత బాగుందో కదా. ఇప్పుడు ఇలా మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకోవాలి ఇలాగా మీద మీద. చూస్తున్నారు కదా, ఎక్కడ రవ్వ లేకుండా మొత్తం కలిపేసుకుంటే రెడ్ కలర్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో కదా కలర్. ఇంకా డార్క్ కావాలంటే ఇంకా కొంచెం కలర్ యాడ్ చేసుకొని ఇంకా కొన్ని వాటర్ వేసుకొని మరొకసారి కలిపేసుకుంటే ఇంకా డార్క్ అయితే వచ్చేస్తుందండి. నాకు ఇది సరిపోతుంది. చూడండి ఎంత బాగుందో కదా, రెడ్ కలర్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా థర్డ్ కలర్కి వచ్చేసి మూడో కలర్ అయితే రెడీ చేసుకున్నానికి మరొక ప్లేట్ తీసుకొని రవ్వ సేమ్ ఇలాగే వేసుకొని ఎల్లో వేస్తున్నానండి. ఇది lemon yellow, lemon yellow full colour అయితే వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఇంతే కదా అని ఇప్పుడు సేమ్ ఇదే కదా ప్రాసెస్ అని చెప్పి స్కిప్ చేసి వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా కాదండి, ముందట నేను చూపించిన ఫుడ్ కలర్స్ అన్నీ మీకు ఫోర్ చూపించాను. నా వీడియోలో మొత్తం నేను చేసిన కలర్స్ మొత్తం సెవెన్ కలర్స్ చేశాను. ఇంకా త్రీ కలర్స్ ఏం యాడ్ చేశాను అనేది ఒకసారి మీరు లాస్ట్ వరకు చూస్తే మీకే క్లియర్గా అర్థమవుతుందండి. చూడండి ఇప్పుడైతే ఎల్లో అయితే వేసాను కదా, ఇప్పుడు ఎల్లో కలిపేసుకొని మంచిగా వాటర్ అయితే వేసాను. వేసేసి ఇప్పుడు మొత్తం రవ్వలోకి ఇది కూడా కలిసేటట్టుగా మొత్తం కలిపేసుకోవాలి ఇలాగా. చూడండి నేను రెడ్ అండ్ గ్రీన్ ఎక్కువ క్వాంటిటీలో వేసాను ఇది ఫుడ్ కలర్ అయితే. ఇప్పుడు ఎల్లో మాత్రం కొంచెం తక్కువనే వేసానండి, ఎందుకంటే ఎల్లో ఆల్రెడీ చాలా వచ్చేస్తుంది కొంచెం వేసినా కానీ. అది వేస్తే సరిపోయింది, ఈ రవ్వకైతే అది సరిపోతుందండి. మీకు ఎంత కావాల్సిందంటే దాన్ని కట్టి వేసుకోండి. ఎల్లో అంటే చాలా ఎక్కువ వచ్చేసిందండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇప్పుడు మొత్తం రవ్వలోకి ఎల్లో మొత్తం కలిసిపోవాలన్నమాట ఇలాగా. ఇప్పుడు ఇలా రవ్వలోకి మొత్తం కలిసిపోయింది కదా, రెడీ అయిపోయినట్టే. చూడండి ఎల్లో కలర్ కూడా రెడీ అయిపోయినట్టే, చాలా బాగుంది కదా. ఎల్లో కూడా పక్కన పెట్టేసుకుందాము ఇప్పుడైతే. ఇంకా ఫోర్త్ కలర్కి వచ్చేసి ఇప్పుడు మరొక ప్లేట్ తీసుకొని దీంట్లోకి రవ్వనైతే వేసుకున్నాను. ఇలా వేసుకొని ఇప్పుడు ఈ కలర్ ఏంటి, మెరూన్ అండి.
ఆల్రెడీ ఫుడ్ కలర్లో మెరూన్ లేదు, మీకు చూపించిన ఫస్ట్ స్టార్టింగ్లో చూపించిన కలర్లో అయితే ఇది ఫుడ్ కలర్ కాదండి, ఇదైతే మెరూన్ కలర్. ఇది మన సింధూరం పెట్టుకుంటాం కదా కుంకుమ, మెరూన్ కుంకుమ ఉంటుంది కదా, దాన్ని దీంట్లోకి యాడ్ చేసుకున్నాను నేనైతే. కుంకుమ కూడా వేసుకోవచ్చు అండి. ఇలా మెరూన్ కుంకుమ వేసుకున్నాను కదా, మరి కుంకుమని డైరెక్ట్ కలర్ లాగా వేసుకోవచ్చు అంటే మనకు కలర్స్ అనేది కొంచెం మంచిగా వేయడానికి రవ్వలాగా వస్తుంది కదా. కుంకుమ మెరూన్ కుంకుమ బొట్టు పెట్టుకోవడానికి మాత్రమే కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి అది కలర్లోకి యాడ్ చేసుకోవడానికి అంతగా వీలవ్వదు. ఇట్లా రుద్దడానికి అయితే కలర్ వస్తుంది కానీ వేయడానికి అయితే మెరూన్ కుంకుమ రాదు కాబట్టి ఇలా రవ్వలోకి కూడా వేసుకొని ఇలా కలర్ అయితే రెడీ రెడీ చేసుకోవచ్చు అనమాట. చూడండి కలర్ వేయగానే ఎంత బాగా వచ్చిందో కదా, మెరూన్ది చాలా బాగుంది కదా, చూస్తుంటే బాగా అనిపిస్తుంది, ముచ్చటేస్తుంది కదా. మన చేతులు చేసుకుంటే హ్యాపీనెస్సే వేరు కదా నిజంగా. ఇలా చేసుకోండి పండగలకి ఎంత అంటే అన్నీ చేసుకోవచ్చు, ఎంత అందమైన కలర్స్ అన్నీ రెడీ చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా కూడా చేసుకోవచ్చు. చూసారు కదా మెరూన్ కుంకుమ రెడీ కూడా రెడీ అయిపోయింది, కలర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం మరొక కలర్ రెడీ కోసము. ఇంకా ఇప్పుడు వచ్చి కలర్ వచ్చేసి ఇది ఆరెంజ్ అండి. ఇది ఆరెంజ్ కలర్ అయితే సేమ్ రవ్వ తీసుకొని దాంట్లోకి మళ్ళీ రవ్వ ఫుడ్ కలర్ అనమాట ఇదైతే వేసుకొని మళ్ళీ రవ్వలోకి మొత్తం ఇలా కలిపేసుకోవాలి నీట్గా. చూస్తున్నారు కదా, ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకోవాలండి. నీట్గా కలిపేసుకుంటేనే మంచిగా కలర్ అయితే మంచిగా వస్తుంది. ఇది ఎండతో పని లేదండి, ఇది ఎండలో అయితే అసలు పెట్టకూడదు. ఎండలో పెడితే కలర్ అనేది మంచిగా రావన్నమాట. ఓన్లీ జస్ట్ కలిపేసి కొంచెం లైట్గా ఆరబెట్టినట్టు ప్లేట్లలో పెట్టేసుకొని ఫ్యాన్ కింద పెట్టేసుకుంటే సరిపోతుందండి. మంచి కలర్లు అయితే రెడీ అయిపోతాయి ఇవైతే. చూసారు కదా ఎంత బాగా వస్తుందో ఆరెంజ్ కలర్. డార్క్ కలర్స్ అయితే చాలా బాగుంటాయి నిజంగా, చూస్తుంటేనే కూడా వేయాలనిపిస్తుంది. మనకు ముగ్గు ఏదేస్తున్నామో దాన్ని బట్టి మనకు ఏ ఏ కలర్ కావాలో ఆ కలర్స్ అయినా ఇలా రెడీ చేసుకోవచ్చు ఇంట్లోనే. ఇలా మొత్తం కలిపేసుకోవాలి కలర్ని అయితే. చూసారు కదా రెడీ అయిపోతుందండి. ఇది కూడా ఆరెంజ్ కలర్ రెడీ, చాలా బాగుంది కదా. ఇంకా డార్క్ కావాలనుకోండి ఇంకా కొంచెం కలర్ యాడ్ చేసుకోండి, మళ్ళీ వాటర్ యాడ్ చేసుకుంటే కలర్ రెడీ వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇంకో కలర్ కోసం మరొక ప్లేట్ అయితే తీసుకొని ఇప్పుడు మళ్ళీ రవ్వ వేసుకున్నాను ఇందులోకి. ఇప్పుడు ఇది ఉజాలా అండి, మన బట్టలకేసే రంగు ఉంటుంది కదా ఉజాలా, అదే అనమాట, నీళ్ళ రంగు అంటారు కదా, వాటిని కూడా వేసుకోవచ్చు, కలర్ రెడీ చేసుకోవచ్చు బ్లూ కలర్ కోసం అండి. ఇలా వేసుకోవాలి, మొత్తం రవ్వలోకి వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఇది బ్లూ కలర్ కోసం చూస్తున్నారు కదా, కలర్ ఇలా కలిపేసుకోవాలన్నమాట. బ్లూ కలర్కి ఉజాలా వాడాను అనమాట. ఇలా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. కొంచెం నీళ్ళ రంగు అనేది కొంచెం లిక్విడ్ లా ఉంటుంది కాబట్టి మొత్తం మంచిగా కలిపేసుకోవాలి రవ్వలోకి. అలా కలిపాక ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఇప్పుడు మరి రవ్వని కలుపుకోవాలి, ఎందుకంటే అది లిక్విడ్ లానే ఉంటుంది, కొంచెం ముద్దలాగా వచ్చేస్తుంది ఆల్రెడీ కలరు. ఇప్పుడు కొంచెం తక్కువనే పడుతుంది అని వాటర్ దీనికైతే కొంచెం చూసుకుంటూ వేసుకోండి వాటర్ అయితే. ఇలా వేసుకొని మొత్తం రంగుని ఇలా కలిపేసుకోవాలి. బ్లూ కలర్ కూడా రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత బాగుందో కలర్ కలుపుతుంటే కూడా.
ఇలా కలర్ని అయితే కలిపేసుకున్నాను. బ్లూ కలర్ కూడా రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత బాగుందో కదా. ఇప్పుడైతే పింక్ కలర్ కోసం మళ్ళీ పింక్ కలర్ వేసుకొని ఇలా మొత్తం కలిపేసుకోవాలి. రవ్వలోకి ఇలా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని కూడా ఉండలేకుండా మంచిగా కలిపేసుకొని మళ్ళీ కొన్ని వాటర్ వేసుకుంటూ రవ్వ ఇది కూడా కలిపేసుకుందాం కలర్ని. చూడండి ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మొత్తం కలిపేసుకోవాలి. పింక్ కలర్ ఎక్కువ వస్తుంది కాబట్టి నేను బేబీ పింక్ కలరే కావాలి కాబట్టి కొంచెమే లైట్గానే వేసాను కలర్ని. లైట్గానే వాటర్ వేసుకుంటూ కలుపుతున్నాను చూడండి. కొంచెం జాగ్రత్తగా చేసి చూసి చేసుకుంటే కలర్స్ అయితే మంచిగా వస్తాయండి. బ్యూటిఫుల్ కలర్స్ బయట కొన్న వాటిలానే అడుగుతారు అందరూ అయితే, ఎక్కడ చే ఎక్కడ కొన్నావా అని అడుగుతారు. అంత బాగుంటాయి కలర్స్ అయితే. ఎంత అంటే అంత చేసుకోవచ్చు, మన చేతుల్లో చేసుకునే పని కాబట్టి. మనకు రేపు వేసుకోవాలనుకుంటే ఈరోజు ముందు రోజు చేసుకున్నా కానీ సరిపోతుందండి. ముగ్గు తగ్గట్టు మనకి ఏ కలర్స్ సరిపోతాయి, సెట్ అవుతుంది అని చెప్పేసి దాని తగ్గట్టు మనం కలర్స్ రెడీ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి పింక్ కలర్ కూడా రెడీ అయిపోయింది. ఎంత బాగుందో కదా కలర్ కూడా. ఇప్పుడు అన్ని కలర్స్ ఒకేసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా ప్లేట్లోకి అయితే వేసేసుకొని ఫ్యాన్ కింద పెట్టుకొని లైట్గా ఇట్లా ఆరబెట్టుకున్నట్టయితే ఒక వన్ అవర్లో తడి అనేది ఆరిపోతుంది. మంచి కలర్ అయితే వచ్చేస్తుందండి. మనకు వేయడానికి ముగ్గులోకి వేయడానికి అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా వేయడానికి అయితే బాగుంటుంది. చూడండి colours green colour and maroon colour, yellow, orange, red and blue colour, pink colour. చూసారు కదా, మొత్తం సెవెన్ కలర్స్ చేశాను. ఎంత బాగున్నాయి కదా, చూసారు కదా ఎంత బాగున్నాయి కదా కలర్. చూస్తుంటే కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా. ఇలా ఎన్నంటే అన్ని కావాల్సినన్ని చేసుకోవచ్చు మన ఇంట్లోనే హ్యాపీగా. మంచిగా పండుగలకైతే అందమైన ముగ్గులు వేసుకొని అందరికన్నా పెద్ద ముగ్గు వేసుకొని రంగులు ఇలా నింపుకోండి, చాలా బాగుంటాయి. సో ఇంకా ఇవి ఎలా చేసుకోవాలనేది ప్రాసెస్ అయితే మీరు చూసేశారు కదా. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా వస్తాయి కలర్స్ అనేది. ట్రై చేసి ఎలా వచ్చిందని కింద కామెంట్ చేసేయండి. వీడియో ఎలా ఉందని కూడా చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. చూడండి కలర్స్ అయితే ఎంత బాగా వచ్చాయి. రవ్వ రవ్వ ఆల్రెడీ కొంచెం ఆ తడి ఆరినట్టుగానే వచ్చేసినాయి అనమాట. చూడండి తొందరగా ఆరిపోతాయండి ఇలా పెట్టేసుకున్నామంటే. చూడండి కలర్స్ రవ్వలా వచ్చాయి కాబట్టి మంచిగా వేయడానికి కూడా ఈజీగా ఉంటుంది కలర్స్ అయితే. ఇంకెన్ని కావాలంటే అన్ని కలర్స్ అన్ని చేసుకోవచ్చు అనమాట. చాలా క్వాంటిటీ ఎక్కువైనా చేసుకోవచ్చు అండి. చూడండి ఎంత బాగున్నాయి కదా బ్యూటిఫుల్గా. Orange and yellow, green, maroon and pink, blue colour సూపర్గా ఉన్నాయి కదా కలర్స్. ఎలా వచ్చాయి అనేది మీరు కామెంట్ చేసేయండి. బయట అయితే ఈ రంగులు కొనుక్కొని మనము వేసుకోవాలనుకుంటే ఎంత కొన్నా కానీ కొంచెమే పెడతారు. ఎన్ని చాలా డబ్బులు ఇచ్చినా కానీ కొంచెమే వస్తుంది కలర్స్ అనేది. వాటితోనే మనం సరిపెట్టుకొని చిన్న ముగ్గు వేసుకొని కొంచెం రంగులు అయితే నింపుకుంటూ ఉంటాము. పెద్ద ముగ్గు వేసుకుంటే ఎక్కువ కలర్స్ పడితే ఎక్కువ కొనుక్కోవాల్సి వస్తుంది అని చెప్పేసి చాలా మంది చిన్న చిన్న కలర్ ముగ్గు వేసుకొని చిన్నగా కలర్స్ అయితే నింపుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా ఇప్పుడు మంచిగా ఇంట్లోనే మన సొంతంగా మన చేతులతోటి ఇంట్లో తక్కువ ఖర్చుతోటి ఎలాంటివి కొనుక్కోవాల్సిన పని లేకుండా ఎంత అంటే అంత చేసుకొని నచ్చిన ముగ్గు వేసుకొని నచ్చినన్ని కలర్స్ అయితే రెడీ చేసుకోవచ్చు కదా.
ఇలా అయితే
ఒక్కసారి అయితే ఇలా ట్రై చేసేయండి.
నేనైతే.
మనైతే మంచిగా ఇలా లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే రంగులు అయితే రెడీ చేసుకొని ఇంటి ముందు అయితే వేసుకున్నాను. అప్పుడైతే వీడియోస్ లేవు కాబట్టి తీయనీకి యూట్యూబ్ లేదు కాబట్టి స్టార్ట్ చేయలేదు కదా అప్పటికి, ఇంకా చే అందుకని పెట్టలేదు. ఇప్పుడు చేసుకుంటున్నాను ఆల్రెడీ. ఇప్పుడు ఇవైతే మన పండక్కి నేను ఎలా యూజ్ చేశాను అనేది కూడా, పండక్కి రంగులు ఎలా వేసుకున్నాను అనేది నేను ఖచ్చితంగా వీడియోస్ అయితే పెడతానండి, నా ఛానల్లో చూసేయండి.
ముగ్గులు.
ఇప్పుడైతే బ్యూటిఫుల్ కలర్స్ అయితే రెడీ అయిపోయాయి కదా, మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. ఎలా వచ్చింది కింద కామెంట్ చేసేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తానండి. Thank you for watching. Bye.